నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. ఇది వరకు వేసవి సెలవులు వచ్చాయంటే అందరి ఇళ్లల్లోని కామన్గా మట్టి పిడతలు పిల్లలు ఆడుకొని చాలా రకాలు కనిపించేవి. కానీ ఇప్పుడు అసలు క్లే ఆర్ట్ ఒకటి వచ్చింది, కానీ ఇలా బంకమట్టితో ఏమీ లేదు కదా. ఇది వినాయక చవితికి వినాయకుడిని చేస్తూ ఈ ఐడియా వచ్చిందనమాట, ఎందుకు చేయకూడదు, చాలా రోజులు అయింది కదా చేద్దాం కదా అని. మట్టిని తీసుకుని ఎక్కడా రాళ్ళవి లేకుండా కలెక్ట్ చేసుకుని చిన్న మట్టి ఇల్లు, కిచెన్ అన్నీ సెట్ చేద్దామని ఈ బేస్ ఐరన్ షీట్ అండి ఇది. ఈ మట్టిని మెత్తగా చేసి తడారకుండా నీళ్ళల్లో కాస్త నానబెట్టి పక్కన పెట్టుకున్నాను, పెట్టుకోవాలి. ఇప్పుడు బేస్ గట్టిగా ఉండే అట్ట కానీ ఏదన్నా ప్లాట్ఫామ్ తీసుకోవాలి కదా. నేను ఐరన్ షీట్ తీసుకున్నానండి ఇది. దీనికి ఇలాగే మట్టి కూడా కొంచెం అప్లై చేసుకోవాలి, బాగా మట్టి. లేదు అంటే మనం పెట్టినవి ఊడిపోతాయి కదా. నేను ఇల్లు, బావి చేద్దాం అనుకుంటున్నానండి ముందుగా. దానికి ఇలా ఇల్లుకి పునాది వేసుకుని బంకమట్టితో చిన్న ఈసారి బావికి ఇలా లోతుగా బావిలా చేసుకుని లోపల కొద్దిగా ఏదైనా కప్పు లాంటిది ఏదైనా మనం పాతది ఏదైనా ఇరిగిన కప్పు ఏదైనా పెట్టుకుంటే మనం వాటర్ వేసినా బావి పాడవదన్నమాట. ఎందుకంటే బావిలో నీళ్ళు వేసామనుకోండి మట్టి కదా నానిపోతుంది కదా. చిన్న చూసారా ఇలా అయ్యింది ఫైనల్గా. ఇలా బావి పైన గిలక సెట్ చేసాను. ఇది ఆరాలండి, ప్రతిదీ ఆరిన తర్వాత చేసుకోవాలి. ఇలా కొబ్బరి చెట్టు ఆకులతో ఇలాగా హట్కి పైన ఇలా రేకుల్స్ ఆకులు పెట్టాను. ఇప్పుడు కిచెన్ సెట్ తయారు చేయాలండి. ఫస్ట్ పొయ్యి, నేను మామూలు కట్టెల పొయ్యే చేస్తున్నాను, చిన్న కట్టెల పొయ్యి. ఇంకా కిచెన్ మొత్తం వంట పాత్రలు అవి కూడా అన్నీ వన్ బై వన్, కత్తిపీట, గరిటెలు, మూకుళ్ళు, దోశల పెనం, చిన్న చిన్న ఇది దోశలు వంట పాత్రలన్నీ కూడా ఒకటి ఒకటి. కత్తిపీట అండి, కత్తిపీట, చేట, చిన్న చిన్న డిష్లు, ఇవి పెద్ద పెద్ద ప్లేట్స్, గ్లాసులు, ఇవి మనం దంచుకునే రోలు, రోకలి అన్నీ కూడా ఉన్నాయి కదా. మొత్తం అన్నీ సెట్ అన్నీ రెడీ చేశాను అనమాట.
ఇవి డిష్లు అండి. మొత్తం అన్నీ రెడీ చేసి ఒకరోజు ఆరిన తర్వాత నెక్స్ట్ ఆరిన దానికి చిన్నదిలాగా కలరు ఇచ్చి, ఇది తులసి కోట అండి. తులసి కోట ఇల్లుకి ముగ్గులు పెట్టుకుని ఇంటి యజమానులు. ఇది గౌరమ్మ సెట్, రోలు, రోకలి, సన్నికాలు, రుబ్బురోలు, నుయ్యి, నుయ్యికి గిలక, గిలక బావి అనమాట. ఇది పొయ్యి. కిచిడి వండుతున్నానండోయ్, కిచిడి. డైనింగ్ టేబుల్ ఫుల్ సెట్ అన్నమాట. ఇది విలేజ్ మడ్ హౌస్, పల్లెటూరులో మట్టి ఇల్లు. చూసారా? ఈసారి కిచిడి అయిపోయింది, ఈసారి ఉగ్గాని అన్నమాట. ఉడుకుతుంది, తాలింపు వేగింది. కాకపోతే ఏంటంటే పిల్లలు ప్రకృతితో ఎంతసేపు ఎక్కువ గడిపితే వాళ్ళ మైండ్ యాక్టివేషన్ బాగుంటుందండి. ఇవి చేసేటప్పుడు మనం ఆలోచన దృష్టి మొత్తం వీటి మీదే ఉంటుంది, ఇంక దేని మీద ఉండదన్నమాట. చాలా ప్రశాంతంగా ఉంటుంది. పిల్లలకి వీలైతే ఎవరికైనా సరదాగా మట్టి ముట్టుకున్నంత మాత్రాన ఏం కాదండి, మట్టిలో కూడా చాలా మంచిది. దగ్గరుండి పిల్లలకి నేర్పించండి. మనం ఇప్పుడు మార్కెట్లో దొరుకుతుందిగా క్లే. చూసారా? నచ్చిందండి? నచ్చితే షేర్ చేసి కంపల్సరీ మీ పిల్లలకి, చుట్టుపక్కల పిల్లలందరికీ చూపించి నచ్చితే మటుకు కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. చాలా కష్టపడి చేశానండి ఎన్నో సంవత్సరాల తర్వాత. బాగుంది కదా? బుజ్జి బుజ్జి తిరగలి మట్టికి చాలా బాగా వచ్చింది. అసలు రొటేట్ అవుతుంది బాగా. చూసారా? తిరగలి సెట్ బాగా వచ్చినాయండి. మొక్కలు, బావి, ఇవి డిన్నర్ సెట్ అన్నమాట with lids. Miniature clay kitchen. Like and subscribe.